అన్నా, ఎల్లుండి నుంచి టిఫిన్.
ఒంటిపూట పళ్ళు ఇచ్చేసరా? ఒంటిపూట పళ్ళు ఉన్నాండి. ఇదిగో చెప్పులు ఎక్కడ తీసేసి కాళ్ళు చేతులు కడుక్కున్నప్పుడు ఎలా
మ్యాజిక్ ఏడు గంటలకి వచ్చేద్దంట.
అలాగే అలాగే అలాగే.
అండ్ ఈరోజైతే మేము సాయంత్రం వచ్చినప్పుడు మా నాన్న ఈడే తిట్టున్నాడు.
ఇదిగో కాళ్ళు కడుక్కోండి, వెళ్ళి వెళ్ళండి రా.
యా ఏమన్నా చేసావా?
కాళ్ళు కడుక్కున్నప్పుడు లోనికి వెళ్ళండి. వీళ్ళు అక్క కడుక్కుంటారు చూడు. ఈరోజు వంకాయలు కోస్తున్నాను. వంకాయలు ఇద్దరు అడిగారు. ఒకలేమో మామూలుగా కూర వండుకుంటా అడిగారు, ఇంకొకలేమో గుత్తి వంకాయ కూర వండుకుంటారంట. ఒకరికి మామూలు కూర, ఇంకొకరికి గుత్తి వంకాయ కూర. వంకాయలు రోజు దారాంటి వెళ్ళేటప్పుడు చూసి అడుగుతున్నారు. కాయలు బాగా కాసినాయి కదా, లేతగా ఉన్నాయి. ఇంత పట్టుకోరా రా, నేను కోస్తున్నాను. ఆదిత్య ఒకసారి కొయ్యకు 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 కొయ్యకు, ఒకసారి చూపిస్తాను. నాకు కాసిన పట్టుకోకరా, పెరగవా?
ఇదిగా
అదే కింద కట్టుకోవాలి, అలా కట్టుకోకూడదు. ఇటు వచ్చి సౌండ్ చేయకు, సౌండ్ చేయకు ఆదిత్య. బాగా కాసినాయా? వెనక్కు నువ్వు. కాపు బాగా కాసింది.
పందికొక్కు తినేసింది.
అవును, ఎలాగొచ్చి ఆదిత్య అటునాడు రోడ్డు అంటారా. చెప్పులు వేసుకురాపోయావా? రా చెప్పులు వేసుకురా, వెళ్ళి వెళ్ళి చెప్పులు వేసుకురా, వేసుకురారా, చెప్పులు వేసుకురా.
నేను కోస్తాను నాకు. అలాగే నుంచో పట్టు. ఏంట్రా బుక్కలు కట్టుకున్నావా? ఇది తిప్పు, ఇలా పక్క తిప్పు. అలా రాసుకున్నావా? గట్టి గట్టిగా పట్టుకోవాలిగా. వచ్చాయి కవర్లు తెచ్చాను, వచ్చాయి. ఇక్కడ ఇటు కింద ఇటు జాగ్రత్త. అయ్యో ఆ కాయలు ఇదే
బరువుగానే బరువుగా మార్కెట్లో అమ్ముతావా?
మార్కెట్లో కాదు. ఇదిగో ఇవేం కూరకాయ, ఇవేం గుత్తి వంకాయలు, గుత్తి వంకాయ కూరకాయ ఇది.
ఎవరికి?
చెప్తానుగా. ఇదిగో ఈ కవర్లు వేసి ఇందులో ఇలా కట్టుకుని నేను వేస్తాను, లేకపోతే ఇడది రెండేసి రెండేసి వేయాల. పట్టుకుని అన్న పట్టుకోలేదు, వేయనన్న వేయరా. కవర్ పట్టుకుంటే నేను వేస్తానుగా, వేయలేవు, కవర్ పట్టుకోలేవు. పట్టుకో, కవర్ పట్టుకో.
నువ్వు వేయలేవుగా. అచ్చుడు ఒక
నేను వేయలేనా? అంత ఇది కూడా కవర్ పట్టుకో, నేను వేస్తాను అంతే.
ఈ చిన్న వంకాయ పెద్ద వంకాయ
ఈ కవరు నాగేశ్ తాతలకి ఇచ్చేసి వెళ్ళి వెళ్ళి. పెద్దోడు అయిపోయాడు, లింగి మంచి తీస్తలేదు అయ్యగారు బళ్ళ నుంచి వచ్చాక. అది ఆటలే ఆడొద్దు అనేది స్లోగా నడి. ఇచ్చావా? ఉన్నాడు ఉన్నాడు.
వాళ్ళ తాతకి ఇచ్చా.
ఎక్కడ దాకున్నారా? ఈ కాయలు ఇచ్చేసి వస్తానా? ఏది ఇటు ఇటు ఇటెవరా? తలుపులే తలుపులేసి వేసి గడేసి గొళ్ళెం పెట్టి నేను ఈ కాయలు ఇచ్చేసి వస్తానా? వచ్చాక అప్పుడు ఇంటికాడ పని చూద్దాం. సెలవులు వద్దమ్మా, మీకు సెలవులు ఇస్తే ప్రాణం తీసి తినేస్తున్నారు, వద్దు. మళ్ళీ వచ్చాక అన్నం వండేస్తా నాకు. పిల్లలకి పెందలాడే అన్నం వండేస్తున్నాను. సత్యవతి ఈరోజు వచ్చేపాటికి తొమ్మిది అవుద్ది డబల్ కుట్టాలకి. మంచినీళ్ళు అయిపోయినాయి అని ఇందాక ఏం చేశానంటే ఇల్లు టిన్నుడు నీళ్ళు తెచ్చాను. అన్నం పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇందులో ఉన్న నీళ్ళు మొక్కలు కోసి ఇది శుభ్రంగా కడిగేసేసి బయట బోర్లు ఇస్తాను. ఆరిపోయిన తర్వాత అప్పుడు లోన తెచ్చి ఆ టిన్లో నీళ్ళు ఇందులో పోసేస్తాను. తెల్లవారుజామున నాలుగు గంటలకి వంట చేస్తాం కదా, నీళ్ళు మట్టికి ఖచ్చితంగా మనకి ఎప్పటికప్పుడు రెడీలో ఉండాలి. మనకి నీళ్ళు ఒక రోజున కూడా మనకి తెత్తం మానేసామంటే ఆ టైంలో మనకి నీళ్ళు ఎవరో ఎవరు నాలుగు గంటలకి నీళ్ళు కూడా రావు మాకు. అందుకనే రెండు రోజులకోసారి ఒక టిన్నుడు నీళ్ళు తెచ్చేసుకోవాలి మేము మంచినీళ్ళు. ఇక్కడ మా పంచాయతీ కాడ వచ్చే నీళ్ళు అసలు బాగోవు, చేదుగా ఉంటాయి నీళ్ళు. ఇది వరకు బాగానే ఉండేవి, ఇప్పుడు అసలు బాగుంటలేదు. ఇక అందుకనే సెంటర్లోకి వెళ్ళి పెద్ద ట్యాంక్ కాడ నీళ్ళు అయితే తెస్తున్నాను. ఈ నీళ్ళు మొక్కలు కోసి కడుగుతాను. ఏంట్రా
లే, దానికి అడుగుతున్నావా? దానికి అడుగుతున్నావా?
మరి మంచిది ఎలా నవ్వుతున్నావేంట్రా?
వడియాలు బాగా ఆరినాయి, రేపు పొద్దున్న కూడా ఆరబెట్టి తీసేస్తాను. సగ్గా ఆరిపోని రేపు కూడా ఆరితే బాగుంటాయి. అన్నం వండేసాను, పిల్లలకి నాకు సాంబార్ తెచ్చాను, కూర లేదు. రేపు పొద్దున్న టిఫిన్కి పిండి తెచ్చాను, ఇరవై రూపాయలదా పిండి. సత్యవతికి నేను రోజు చెప్తాను, కూర వండేటప్పుడు సాయంత్రానికి సరిపడగా వండు, సాయంత్రం మళ్ళీ మా ముగ్గురికి కూర వండు కూర ఏమి వండుకుంటాం, పొద్దున్న వండేటప్పుడే సాయంత్రం మా ముగ్గురికి సరిపడగా వండు, నువ్వు ఎలాగ పనిలో అక్కడ తినేసి వస్తావు కదా, మా ముగ్గురికి మేము కూర వండుకోక్కర్లేదని చెప్తాను. కానీ ఎప్పుడు చెప్పినా సరే సత్యవతి కూర వండిందంటే మధ్యాహ్నానికి అయిపోయేలాగా వండిద్ది. ఇప్పుడు నిజంగా పొద్దున్న వండిన కూర సాయంత్రం దాకా మాకు సరిపోతే అసలు నేను ఈ సాంబార్ గట్రా కొనుక్కురావక్కర్లేదు. ఎందుకంటే బయట ఫుడ్ కన్నా మనం ఇంట్లో వండుకునే ఫుడ్డే మనకు మంచిది. అందుకని నేను కూర నువ్వు ఎప్పుడు వండినా సరే సాయంత్రానికి సరిపడగా వండని చెప్తాను. కానీ ఏ రోజునా సరే మాకు అసలు సాయంత్రం కూర మిగలదు. ఇంక ఈ రోజుకి సాంబార్ తెచ్చాను, రేపు నుంచి అయినా సరే సత్యవతికి దగ్గరుండి జాగ్రత్తగా చెప్పి సాయంత్రానికి సరిపడగా కూర వండమని చెప్పాలి. సరే సాంబార్ తెచ్చాను, పిండి తెచ్చేసాను, అన్నం వండేసాను. కాసేపు నాకు పిల్లలకి స్నానం చేపించి వేడివేడిగా అన్నం పెట్టేస్తాను. కూరగాయలు అయిపోయినాయి, సెంటర్లోకి వెళ్ళి కూరగాయలు తెస్తాను. ఎరా యాస్మిని స్నానం చేసేయండి,
అప్పుడేనా?
ఆరైపోతుంది కదరా, చీటడిపోతుంది. ఇంకెప్పుడు చేస్తారు? బాగా చీటాడ చేస్తారా? నేను కూరగాయలు తెస్తాను వెళ్ళి.
ఏంటమ్మా తలుపుల దగ్గరికి. కూరగాయలు రేపొద్దున టిఫిన్లోకి పచ్చడికి కొత్తిమీర తీసుకున్నాను. ఈ కొత్తిమీర వచ్చేసి మాకు ఇరవై రూపాయలదే. తర్వాత అరటికాయలు, బెండకాయలు బెండకాయలు రేపు పొద్దున్న ఉండేది సత్యవతి. చట్నీలోకి టమాటాలు, దోసకాయలు రో ఓ రోజున పచ్చడి చేయించాలి. రేపు పొద్దున్న బెండకాయల్లోకి రొయ్యలు తీసుకున్నాను. రొయ్యలు వచ్చేసి ముప్పై రూపాయలు. పిల్లలకి అన్నం పెట్టేశాను. స్నానం చేసేసారు పిల్లలు. అన్నం తిని పడుకుంటారు. అన్నం తినేసి పడుకోండి అమ్మా. దగ్గరికి ఎట్టుకుపోయారా మంచిలు?
నాన్న మండే నుంచి హాఫ్ డేస్.
పెట్టారు, మెసేజ్ పెట్టారు. ఆ మొక్క తీసుకో, తీసుకో, చేతి తీసేసుకో. ఓనే ఎక్కువ పడిపోయింది సాంబారు. తినండి.
Bye, good night.
Aditya నువ్వు కూడా చెప్పు. ఫ్యాను నేనే కట్టేశాను. వీడియో తీతం అయిపోయిన తర్వాత ఫ్యాన్ వేస్తాను. ఫ్యాన్ తిరిగేటప్పుడు నేను మాట్లాడితే ఆ మాటలు మీకు విని వినిపించవని ఫ్యాన్ కట్టేశాను. పిల్లలు అన్నం తినేసారు. అన్నం తినేసిన తర్వాత మంచం వేసాను. ఈ మంచం మీద పిల్లలిద్దరు పడుకుంటారు. ఆ మంచం మీద మొన్నటిదాకా నేను సత్యవతి పడుకునే వాళ్ళం. అయితే ప్రస్తుతానికి వేసవకాలం ముదిరిపోతుంది కదా, ఈ ఫ్యాన్ వేసినా సరే మాకు గాలి సరిపోతలే. అందుకే నేను ఏం చేశానంటే పిల్లలిద్దరిని ఇక్కడ పడుకోమని సత్యవతి ఇక్కడ పడుకుంటుంది. ఈ చివరికంట గాలి అసలు తగులుతలేదు. ఈ ఫ్యాను సరిపెట్టలేకపోతుంది. రేపు పొద్దున్న మొత్తం అందరం బయట పడుకుంటాం. ఏది హాల్లో పడుకుంటాం. అది ఎప్పుడంటే హాల్లో అక్కడో ఫ్యాన్ ఎక్కడో ఫ్యాన్ అది అక్కడో ఫ్యాన్ పెడతాం కదా, అప్పుడు ఆ ఫ్యాన్ కింద మేము పడుకున్నా సరే ఈ ఈ ఫ్యాన్ కింద పిల్లలు పడుకున్నా సరే సరిపోద్ది గాలి. కానీ ప్రస్తుతానికి రంగులు వేస్తున్నారు కదా, ఈ రంగులు వేస్తాం గురించి ఫ్యాన్లు గట్టా బిగించలేదు. ఈ గదిలో మాత్రమే ఫ్యాన్ ఉంది. అందుకని ఈ ఫ్యాన్ గాలి నాకు సరిపోతుందని సత్యవతి నా మంచం మీద పడుకోమని పిల్లల్ని ఈ మంచం మీద పడుకోబెట్టి నేనేమో ఈ ఫ్యాన్ బయట పెట్టుకుని ఇక్కడ పడుకుంటున్నాను. పడుకోండి అమ్మాయి, పడుకోండి, ఫ్యాన్ వేస్తాను, పడుకోండి.